Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో Mumbai famous street style recipe అయిన పావ్ భాజీని ఇంట్లోనే సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మన ఇంట్లో ఉండే వివిధ రకాల కూరగాయలతో ఎంతో టేస్టీగా, కలర్ఫుల్గా ఈ పావ్ భాజీని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పావ్ భాజీ కోసం ఏమేం కూరగాయలు కావాలో చూద్దాం. ఇప్పుడు చిన్న సైజు టమోటాలు, ఒక పెద్ద సైజు బంగాళాదుంప, ఒక మీడియం సైజు క్యారెట్, ఒక చిన్న సైజు క్యాప్సికం, ఒక చిన్న సైజు బీట్రూట్ని సగం ముక్క తీసుకోండి, ఒక medium size onion, half cup పచ్చి బఠానీ తీసుకోండి. వీటన్నింటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న టమాటా ముక్కలు మరియు బీట్రూట్ ముక్కలను యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బటర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది వేడెక్కాక ఇందులోకి మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్లో హాఫ్ ముక్కల వరకు యాడ్ చేసుకోండి. హాఫ్ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ ముక్కలు మొత్తాన్ని నీట్గా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి టమోటా బీట్రూట్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక half teaspoon Kashmiri red chilli powder, ఒక half teaspoon normal red chilli పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ మసాలాలు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యారెట్ ముక్కలు, బఠానీ పప్పులను కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ బఠానీని యాడ్ చేస్తున్నాను, మీరు ఫ్రెష్ బఠానీనైనా తీసుకోవచ్చు. వీటన్నింటినీ నీట్గా కలుపుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోండి. చూడండి, మనకి కుక్కర్ నుండి ప్రెషర్ మొత్తం రిలీజ్ అయ్యాక కుక్కర్ మూతను ఓపెన్ చేసేసి ఇలా ఒక పప్పు గుత్తిని కానీ మ్యాషర్ని కానీ తీసుకొని ఈ వెజిటబుల్ ముక్కలన్నింటినీ ఈ విధంగా నీట్గా మ్యాష్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం పొలుగ్గా ఉండేట్లు మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు మనం పావు బాజీ కర్రీ కోసం ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసి అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఈ బటర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మిగిలిన ఆనియన్ ముక్కల మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్ ముక్కల మొత్తాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు పావు బాజీ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకొని వేసుకోండి. వీటన్నింటినీ నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ వెజిటబుల్ పేస్ట్ని మొత్తాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని బాగా ఒకసారి కలుపుకోండి. ఇక మనకి ఈ కర్రీ రెడీ అయింది కదా. ఇప్పుడు పావు బాజీ బన్నని ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు పావు బాజీ బన్నులని తీసుకోండి. వీటిని ఒక చాకు తీసుకొని ఇలా లోపలికి ఒక గీతలాగా కట్ చేసుకోండి. మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈ పావు బాజీ బన్ దొరుకుతుందండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్న ఈ బన్నుని ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ని పెట్టుకోండి. ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఈ బటర్ కరిగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పావు బాజీ మసాలాను యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత దీనిపైన పావు బాజీ బన్నను పెట్టేయండి. ఇలా చిన్నగా కలుపుకుంటూ ఒక సైడ్ మొత్తం పూర్తిగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక రెండు నిమిషాల తర్వాత రెండో వైపును కూడా నీట్గా ఫ్రై చేసుకోండి.
రెండో వైపు కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకొకసారి రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఇది ఆల్మోస్ట్ ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇక ఈ పావు బాజీ బన్నుని కర్రీతో పాటు సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం ఫ్రై చేసుకున్న ఈ పావు బాజీ బన్నుని పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పావు బాజీ కర్రీని ఇలా యాడ్ చేసుకోండి. పైన కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఈ కర్రీలోకి ఒక టీ స్పూన్ వరకు బటర్ను కూడా యాడ్ చేసుకోండి. ఈ పావు బాజీని వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే మనకు ఈ పావు బాజీ యొక్క అసలైన రుచి తెలుస్తుందండి. దీనికి కాంబినేషన్గా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు తీసుకోండి. వీటన్నింటినీ కలిపి తిని చూడండి. ఈ పావు బాజీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పావు బాజీ ఎంత సింపుల్గా రెడీ అయిందో. మీరు కూడా ఈ పావు బాజీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.